ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to our channel the Astro Guruji. నిన్న మొన్నటి వీడియోలో మనము లగ్నం ఎలా ఏర్పడింది అనేది మనం చూసాము. ఈ వీడియోలో లగ్నంతో పాటు ఇతర భావాలు ఎలా, వాటి పేర్లు, వాటికి సహజ కారక గ్రహాలు అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో లగ్నం మనకు ధనస్సులో ఏర్పడింది అనుకుందాం ఎగ్జాంపుల్. సో ఇప్పుడు ధనస్సులో లగ్నం ఏర్పడింది కాబట్టి ఇక్కడ లగ్నాధిపతి మనకు గురుడు లగ్నాధిపతి. అదేవిధంగా ఈ లగ్నానికి సహజ కారకుడు ఉంటాడు. లగ్నం అంటే తనుభావం, అంటే మన శరీరం గురించి, మన ఆరోగ్యం గురించి, శరీరం మొత్తం వ్యవస్థ అంతా ఈ యొక్క భావంలోనే ఉంటుంది, మన ఆకారము. దీనికి సపరేట్గా సహజ కారకత్వం అనేది సూర్యుడు తీసుకుంటాడు. సో లగ్నాధిపతి మన గురుడైనా కూడా సహజ కారకత్వం అనేది సూర్యుడు. లగ్నాధిపతి గురుడు, లగ్నానికి సహజ కారకత్వము సూర్యుడు. అదేవిధంగా లగ్నం ధనుసులో ఏర్పడితే మనకు రెండవ అధిపతి ద్వితీయాధిపతి శని అవుతాడు. సో శని ద్వితీయాధిపతి. సో న్యాచురల్గా మనకు సహజ కారకత్వం అనేది రెండవ భావానికి గురుడు తీసుకుంటాడు. రెండో భావం అనేది ధనము, కుటుంబము, వాక్కు అనేది అందులో మనం చూడాల్సి ఉంటుంది. దానికి సహజ కారకత్వం గురుడు. సో లగ్నం నుంచి మనకు మూడవ భావం వచ్చేసి భాతృస్థానం అవుతుంది, అది విక్రమస్థానం. చెల్లెళ్ళు తమ్ముళ్ళ గురించి ఈ భావంలో మనం చూడాల్సి ఉంటుంది. ఇది ఈ లగ్నం ప్రకారము దీనికి తృతీయాధిపతి శని, కానీ సహజ కారకత్వం అనేది కుజునుకుంటుంది, కుజుడు. సో నెక్స్ట్ లగ్నం నుంచి నాలుగో భావం వచ్చేసి చతుర్థం అవుతుంది. ఈ చతుర్థంలో మనకు తల్లి గురించి కానీ, గృహం గురించి కానీ, వాహనాల గురించి కానీ, పశువుల గురించి కానీ మనము న్యాచురల్గా తెలుసుకుంటున్నాం. ఈ నాలుగో భావానికి ఈ లగ్నం నుంచి అధిపతి వచ్చేసి గురుడు, కానీ న్యాచురల్ సహజ కారకత్వం వచ్చేసి చంద్రుడు. సో నెక్స్ట్ అదేవిధంగా ఈ లగ్నం ధనుర్లగ్నం నుంచి పంచమ వచ్చేసి మేషం అవుతుంది. మేషానికి అధిపతి కుజుడు, పంచమాధిపతి కుజుడు, కుజ. అలాగే న్యాచురల్గా పంచమానికి సహజ కారకత్వం గురుడు వహిస్తుంది. ఎందుకంటే ఇది పుత్రస్థానము, విద్యాస్థానం కాబట్టి గురువు అనేది సహజ కారకత్వంగా తీసుకుంటాం. అదేవిధంగా ఈ లగ్నం నుంచి షష్టమ వచ్చేసి మనకు వృషభం అవుతుంది. వృషభానికి అధిపతి శుక్రుడు.
సహజ కారకత్వం వచ్చేసి కుజుడు తీసుకుంటాడు. ఎందుకంటే ఇది శత్రు, రోగ, రుణం సంబంధించిన వ్యవస్థలు మొత్తం ఇందులోనే చూడాల్సి వస్తుంది. అంటే ఇందులో రోగ భయము, యుద్ధ భయము ఇలాంటివి కొన్ని ఉంటాయి కాబట్టి వీటికి కుజుడు కారకత్వం వహిస్తాడు. అదేవిధంగా లగ్నం నుంచి సప్తమం మనకు వివాహం సంబంధించిన హౌస్ అవుతుంది. న్యాచురల్గా ఇప్పుడు ఈ లగ్నం నుంచి సప్తమం వచ్చేసి మిథునం అవుతుంది. మిథునానికి అధిపతి బుధుడు. ఇక చూసుకుంటే సప్తమానికి వివాహానికి కారకుడు ఎప్పుడైనా కూడా శుక్రుడు అవుతుండు, సహజ కారకత్వం శుక్ర. సో అష్టమాధిపతి ఈ లగ్నం నుంచి అష్టమం వచ్చేసి కర్కాటకం అవుతుంది. కర్కాటకంకి అధిపతి చంద్రుడు. సో న్యాచురల్గా అష్టమాధిపతి అంటే ఆయుర్దాయానికి కారకుడు శని, ఆయుష్ కారకుడు శని. సో సహజ కారకత్వం వచ్చేసి శని. నెక్స్ట్ ఈ లగ్నం నుంచి నవం వచ్చేసి సింహం అవుతుంది. సింహానికి అధిపతి మనకు రవి. న్యాచురల్గా తొమ్మిదవ భావానికి సంబంధించి మనకు దైవ బలం ఉంటుంది, తండ్రి గురించి సంబంధించిన వ్యవస్థలు ఉంటుంది. సో దానికి సహజ కారకత్వం గురుడు తీసుకుంటాడు. అదేవిధంగా ధనుర్లగ్నం నుంచి దశమం వచ్చేసి కన్య అవుతుంది. ఈ కన్యభావానికి అధిపతి బుధుడు. దశమ అనేది బేసిక్గా కర్మస్థానం, అంటే మన కర్మలన్నీ ఇక్కడ, మన కర్మ సంబంధించిన రిజల్ట్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. సో కర్మకు కారకుడు శని, బట్ దశమానికి సహజకారకుడు, కర్మకు సహజకారకుడు బుధుడు. అదేవిధంగా లగ్నం నుంచి లాభాధిపతి మనకు శుక్రుడు. సహజ కారకత్వము గురువుకు వస్తుంది. ఎందుకంటే లాభం అంటే సడన్ గెయిన్, అదృష్టం, లక్కీ, ఇవన్నీ కూడా గురువుకు సంబంధించిన కారకత్వాలు. అదేవిధంగా వ్యయాధిపతి, ధనుసుకు వ్యయాధిపతి వ్యయమభావం వచ్చేసి మనకు వృశ్చికం, వృశ్చిక భావానికి కుజుడు అధిపతి. సో దీనికి సహజ కారకత్వం వ్యయానికి శని కారకత్వం వహిస్తుంది. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కన్ఫ్యూజన్ ఏం లేదు. జనరల్గా ఇప్పుడు మామూలుగా వివాహం కావాలంటే కొంతమందికి వివాహానికి సంబంధించి శుక్రుడిని పరిగణనలోకి తీసుకుంటారు. వివాహం కారకుడు కాబట్టి శుక్రుని పరిగణనలో తీసుకుంటాడు. మిగతా ఇవన్నీ కూడా ఏంటంటే న్యాచురల్గా ఇప్పుడు ఈ లగ్నానికి లగ్నాధిపతి గురుడు. ఈ గురు ఫలితాలు అనేది ఈ లగ్నానికి గురువు అనేది ఫలితాలు ఇస్తున్నాడు. అదే సహజ కారకత్వం సూర్యుడు, అంటే సూర్యుడు వ్యవస్థను బట్టి మన ఆరోగ్యము, మన ఇమ్యూనిటీ పవర్ ఇవన్నీ కూడా సూర్యుని అనుసరించి మనం చెప్పొచ్చు. సో ఇది భావాల సహజ కారక గ్రహాలు. ఒక లగ్నంకి ఏర్పడిన రాశులే భావాలుగా మారి ఆ భావాలకు ఆ రాశి యొక్క అధిపతులు ఇప్పుడు లగ్నాధిపతి అన్నారు, ధనుసు లగ్నానికి లగ్నాధిపతి గురుడు, అలాగే మేష లగ్నానికి కుజుడు, ఇట్లా ఈ భావాలకి మొత్తం వాళ్ళు కారకత్వం వహిస్తారు. జ్యోతిష శాస్త్రంలో మనం ఒక ప్రెడిక్షన్ ఇవ్వాలంటే మూలాలన్నీ కూడా పరిశీలించాల్సి ఉంటుంది. ఏదో ఒకవేళ ఒక నార్మల్ ఒక సూత్రాన్ని అనుసరించి చెప్పడం అనేది ఉండదు. చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. సముద్రం. ఈవెన్ స్టిల్ నేర్చుకోవడం తప్ప నేర్చుకున్నాం మాకు ఈ సబ్జెక్ట్ వచ్చు 100% ప్రెడిక్షన్ ఇచ్చే వాళ్ళు ఎవ్వరూ లేరు. సో ఇప్పుడు నీ వీడియోలో సహజ కారక గ్రహాలు ప్లస్ లగ్నం నుంచి వచ్చే ఆ స్థానాల పేర్లు అవన్నీ కూడా వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ వీడియోలో భావాల గురించి మరింత విశ్లేషణ చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.